నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం తులా రాశి వారి కోసం చాలా అద్భుతమైనటువంటి వీడియో చేసుకుందాం. ఎందుకంటే మనం నిజంగా అమాయకులమేనండి తులా రాశి వారు. నిజంగా అమాయకులు. ఎందుకంటే మనకి లోక జ్ఞానం తెలియదా? లేదంటే ఎవరు ఎలాంటి వారో మనం ముందుగానే గ్రహించలేదా? ఎందుకంటే అన్ని విషయాల్లో కూడా మనం లాస్ట్‌గానే ఉంటామండి. అన్నీ తెలిసింది, అన్నీ జరిగిపోయిన తర్వాతే, అవునా! నాకిలా మోసం జరిగిందా? వాళ్ళు ఇలాంటి వాళ్ళా? నేనసలు ఊహించలేదే. అంటే అంత నమ్మక ద్రోహం మనకి తులా రాశి వల్ల జరుగుతుంటది. అది ప్రేమ విషయంలో అవ్వచ్చు, ఆర్థిక విషయంలో అవ్వచ్చు, జీవిత విషయంలో అవ్వచ్చు. అది ఏదైనా అవ్వనివ్వచ్చు. ఎందుకంటే మనం గుడ్డిగా నమ్మడం, ప్రేమించడం మనకు తెలిసినటువంటి మూడే మూడు విషయాలు. అందరినీ కూడా నా అనుకుని నమ్మడం. అందరినీ కూడా గుడ్డిగా ప్రేమించడం. అందరికీ కూడా బావుండాలి. అందరూ కూడా బావుండాలి. అందులో నేను ఉండాలని అనుకోవడం. ఈ విషయాలతోటే తులా రాశి వాళ్ళు పాపం వాళ్ళ జీవితంలో కొత్త కొత్త కష్టాలన్నీ కూడా తెచ్చుకుంటారు. ఎందుకంటే జీవితంలో మన పడ్డ కష్టాలు ఇంక చాలు అనిపిస్తా ఉంటది ఒక్కొక్కసారి. చిన్నప్పటి నుంచి కష్టాలు. ఏదో నెట్టుకొచ్చాం. జీవితం మీదకి ఏదో వచ్చాం. ఈరోజు కొంచెం నలుగురిలో గౌరవం తెచ్చుకున్నాం. ఏదో కుటుంబాన్ని కొంచెం ఒక బరువు బాధ్యతలన్నీ కూడా రెండు భుజాల మీదేసి లాక్కొస్తున్నాం. కానీ వీళ్ళకి పాపం తులా రాశి వాళ్ళకి ఎప్పుడు కూడా శత్రువులు ఎక్కడుంటారు అంటే మాత్రం మన అనుకునే వారిలోనే ఉంటారండి. పాపం బయట వాళ్ళందరూ కూడా మంచోళ్ళే. ఎందుకంటే రక్త సంబంధికులు అవ్వచ్చు, కుటుంబాలు బంధుత్వాల్లో అవ్వచ్చు, మన స్నేహితుల విషయంలో అవ్వచ్చు, మన, మన, నా, నా అనుకుని ఎవరినైతే అనుకుంటామో వారు అవ్వచ్చు. వీళ్ళకి శత్రువులు పాపం ఎక్కడో ఉండరని చెప్పాను కదండీ. వీళ్ళలోనే ఉంటారు పాపం. వీళ్ళ చుట్టూనే తిరుగుతుంటారు. ఎప్పుడు దొరుకుతామా? నలుగురిలో కూడా మనం చేసేటువంటి కష్టాన్ని, మన శ్రమ దోపిడీని, మన దగ్గర ఉన్నటువంటి ధనాన్ని మొత్తాన్ని కూడా దోచుకోవడం. చివరికి మనం వెనకాతలు చూసుకుంటే మన జీవితం ఏటని చూసుకుంటే మళ్ళీ మనం ఎక్కడి నుంచి వచ్చామో మళ్ళీ అదే మెట్టు కనిపిస్తుంటది. కానీ మనం ఎవరికైతే సహాయం, మన నుంచి ఎవరైతే సహాయాలు పొందారో అది రక్త సంబంధికులు అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు, వాటెవర్ not ఎవరైనా అవ్వచ్చు. వాళ్ళందరికీ కూడా ఒక పక్షికి రెక్కలొస్తే ఇంక ఎలా ఎగిరిపోతుందో, అలాగా నీతో నాకింక పని లేదు. నీ జీవితంతో ఇంక నాకు సంబంధం లేదు. నా జీవితం నేను చూసుకుంటాను. ఇక దాకా చేసింది చాలు అని చెప్పి వెళ్ళిపోతే పర్వాలేదండి. మనం పెద్దగా బాధపడం. చ పోతే పోయారు. ఆళ్ళకి ఎక్కడైనా సుఖంగా, సంతోషంగా ఉంటే చాలు అనుకుంటాం. కానీ నలుగురిలో కూడా మనమే చెడ్డవారుగా చేసి చూడండి. మనల్నే చెడ్డవారుగా చేసి నలుగురి చేత కూడా మనల్ని బ్లేమ్ చేయించి, అందరూ కూడా మనదే తప్పనిపించి వాళ్ళు మాత్రం సుఖ సంతోషాలతోటి మంచి బంగ్లాలోని ఐశ్వర్యం సంపాదించి డబ్బు సంపాదనతోటి మన ముందు విర్రవీగిపోతుంటారు.
మరి అదో సాడిజమో మనకు తెలీదు. ఎందుకంటే మనం ఎవరికి ఏ పాపం చేసాం తులా రాశి వాళ్ళు. మనం ఎవరికి ఎలాంటి ఇబ్బందులు పెట్టాం, ఎవరికి ఎలాంటి బాధలు పెట్టాం అనేది ఆ పరమేశ్వరుడికే తెలియాలి. ఎందుకంటే మన జీవితంలోని నా జీవితమే, నా అందరే, నా బంధువులే, నా వాళ్ళే, నా వాళ్ళే అనుకుని మనం చేసిన కష్టానికి ఫలితం ఏంటి అంటే, మళ్ళీ మనం ఎక్కడి నుంచి మొదలుపెట్టామో జీవితం మళ్ళీ అక్కడికే రావడం. అంటే నేను ఎన్ని కష్టాలు పడ్డాను, ఎన్ని బాధలు పడ్డాను, అంతా వీళ్ళ కోసమా? వీళ్ళ కోసమా నేను ఎంత కష్టపడ్డాను. కానీ అన్ని కష్టాలు పడినా సరే నాకొక చిన్న గౌరవం ఇవ్వలేకపోయినా పర్వాలేదు. వాళ్ళు సుఖ సంతోషాలతో ఉంటే పర్వాలేదు. కానీ అందరిలో కూడా నన్ను ఒక చెడ్డవారిగా నన్ను ఉంచడం. సంఘంలో గౌరవం లేకుండా నన్ను ఇబ్బందులు గురి చేయడం, అవమానపరచడం. అంటే వీళ్ళ కోసం ఇంత కష్టపడితే వీళ్ళ జీవితం కోసం, వీళ్ళ కోసం నేను ఇంత చేస్తే వీళ్ళు నాకిచ్చేటువంటి గౌరవం ఇదేనా అనిపిస్తుంటది ఒక్కొక్కసారి. మరి భగవంతుడు అందరి తలరాతలు అలాగే రాసాడా? లేదంటే నా జీవితానికి నా తలరాత ఇలా రాసాడా అనుకుని చెప్పుకునేటువంటి తులా రాశి వాళ్ళకి కొన్ని కష్టాలు, కొన్ని బాధలు, కొన్ని సంతోషాలు, కొన్ని ఆనందకరమైనటువంటి జీవితాన్ని కూడా మనకిస్తూ ఉంటుంటాడు. ఎందుకంటే ఇప్పటిదాకా కూడా మనం కొన్ని కష్టాలు చూసాం, బాధలు చూసాం, మోసాలు చూసాం. మన చుట్టూ కూడా చేరి మనతో నవ్వుతూ మాట్లాడుతూ నొసటితోటి ఎక్కిరించేటువంటి మనుషులు కూడా మన వెనకాతల నుంచి వెన్నుపోటు పొడిచేటువంటి మనుషుల్ని కూడా మనం చూసాం. ఎందుకంటే ఇది ఈ రోజు ఆ రోజు అని కాదు, మనకి ప్రతిరోజు ప్రతి నిత్యం మన తులా రాశి వాళ్ళ జీవితంలో జరిగేటువంటి ఒక సంఘటనగా మనకు ఉండిపోతుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా ఒక యథార్థ సంఘటనలు మన జీవితంలోని. మనం బాగా ఉంటే చూడలేరు. మనం చక్కగా భార్యాభర్తలుగా ఉంటే చూడలేరు. మన కుటుంబం పిల్లలతోటి మనం ఎక్కడికైనా బయటకెళ్తే చూడలేరు. ఒక మంచి బట్టలేసుకొని, చీర కట్టుకొని ఎక్కడికైనా బయటకెళ్తే చూడలేరు. అందరూ కూడా మన కుటుంబం మీద ఏడుపు, ఏడుపు, ఏడుపు. మరి ఏ ఏ వాళ్ళు ఏం సంపాదిస్తారో తెలీదు. దానివల్ల మనకేంటి లాభమో మనకి తెలీదు గానీ, దీని వలన కష్టాలే తప్ప సుఖాలు కనిపించవు. ఎందుకంటే నరుల ఘోష, నరఘోష అనేది చిన్న విషయం కాదండి. దీని వలన మన కుటుంబంలోని అనేక రకమైన ఆర్థిక సమస్యలు, ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, బాధలు, పిల్లల భవిష్యత్తు అంతా కూడా దీంతో ముడిపడే ఉంటుంది. ఎందుకంటే మన పంచ ప్రాణాలు ఏంటి అంటే మాత్రం మన పిల్లలనే చెప్తాం. వాళ్ళ భవిష్యత్తు మనం ఒకరోజు తిన్నామో, ఒకరోజు తినలేదో ఆ పరమేశ్వరుడికి తెలుసు. మనం ఒకరోజు మంచి బట్టలేసుకున్నామో, ఏసుకోలేదో, మనం ఎన్ని కష్టాలు పడ్డామో, మన మనసులోనే ఎంత ఏడ్చామో అనేది ఆ పరమేశ్వరుడికి తెలుసు. ఇవన్నీ బాధలు ఒక పంటిని మనం బిగిస్తూ కూడా మనం బతికేది మన పిల్లల కోసమే. మన పంచప్రాణాలు ఉండేది మన పిల్లల మీదే. మరి అలాంటప్పుడు వాళ్ళ జీవితంలో ఏమైనా ఇబ్బందులొచ్చినా, కష్టాలొచ్చినా సరే తల్లడి తల్లడిల్లిపోయేది కూడా మనమే. మరి అలాంటప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి? అలాంటప్పుడు మనకు ఆ పరమేశ్వరుడి యొక్క దీవెనలు మన మీద ఎంతగా ఉండాలి?
అనేది కూడా మనం చూసుకోవాలి. అందుకే తులారాశి వాళ్ళకి ఎప్పుడు కూడా నేను చెప్తుంటాను, మీ జీవితంలోని ఎప్పుడు ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం పొందడానికి మీరు ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామాన్ని స్మరిస్తూ, స్మరిస్తూ, స్మరిస్తూ ఉండండి. ఏదో ఒక రోజు మన జీవితంలో ఒక అద్భుతమైనటువంటి వెలుగు అనేది భగవంతుడు మనకు ప్రసాదిస్తాడు. ఆ వెలుగు మన జీవితంలోని మన పిల్లల భవిష్యత్తుని కూడా ఒక అత్యున్నటువంటి స్థాయికి తీసుకొస్తాడండి. అందుకే ఎవ్వరు చెప్పినా సరే మనం వింటూ ఉంటాం. ఉత్తరప్రదేశ్‌లో పదకొండేళ్ల బాలుడు మన కోసం అద్భుతంగా చెప్పాడంటే ఆ వీడియో చూసాం. లేదు నేను చెప్పినటువంటి వీడియోలు చూస్తుంటారు. అలాగే కర్ణాటక రాష్ట్రంలోని ఒక పునర్జన్మగా జన్మించినటువంటి ఒక బాలిక ఒక అద్భుతమైనటువంటి విషయాలు మన తులారాశి వాళ్ళ కోసం చెప్తున్నది. ఎందుకంటే ఆ పాప జన్మించినటువంటి విషయాలన్నీ కూడా పునర్జన్మ విషయాలన్నీ చెప్పడం, ఆ గ్రామ పెద్దలందరూ వెళ్ళి అడగడం, అవన్నీ కరెక్ట్ అని తెలుసుకొని వాళ్ళు నిర్ఘాంతపోవడం, అలాగే పెద్ద పెద్ద ప- ఆధ్యాత్మికమైనటువంటి ప్రవచనాలు చెప్పడం, అది నిజమా కాదని పండితులు, పురోహితులు, జ్యోతిష్యులు అందరూ వెళ్ళి ఆ పాపను ప్రశ్నించడం, ఆ ప్రశ్నలకు అద్భుతమైనటువంటి సమాధానాలు చెప్పడం, అలాగే ఎవరైనా కష్టాలు, బాధలతోటి వచ్చిన వాళ్ళకి మీ కష్టాలు, మీ బాధలు చెప్పకండి, నేను చెబుతానని చెప్పి ఆ అవతల వాళ్ళు వచ్చిన వాళ్ళ యొక్క కష్టాలు, బాధలు చెప్పి వాళ్ళకి అద్భుతమైన రెమెడీలు చెప్పడం, వాళ్ళు రెండు చేతులు జోడించి నువ్వు మా కోసం దిగి వచ్చినటువంటి దేవతలా కనిపిస్తున్నావు తల్లి అని చెప్పి వెళ్ళడం. ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటే మన జీవితంలోని మన జీవితం కోసం కూడా చెప్పేవన్నీ కూడా జరుగుతాయేమో! ఆ పాప చెప్పినటువంటి మన తులారాశి వాళ్ళకి మన సెప్టెంబర్ నెల నుంచి కూడా మన జీవితంలో ఒక అద్భుతమైనటువంటి జీవితం అనేది కనిపిస్తూ ఉంటుందేమో అనిపిస్తూ ఉంటుంటదండి. అలాగే కొన్ని విషయాలు కూడా మనం చూసుకున్న పరిగణలోకి తీసుకుంటే, ఎందుకంటే మన పంచప్రాణాలు ఏటన్నాం? మన పిల్లలు. అందుకే పిల్లల భవిష్యత్తు అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. వాళ్ళ చదువు, వాళ్ళ కెరియర్, వాళ్ళకి మంచి ఉద్యోగ అవకాశాలు, అలాగే మరీ ముఖ్యంగా ఒక మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం, దీనికి తోడు వాళ్ళ ఆరోగ్యం బాగుండడం, ఇటు మన ఆర్థిక పరిస్థితి కూడా చాలా అంటే చాలా బావుంటుంది. అలాగే మనకున్నటువంటి కష్టాలన్నీ కూడా ఏదో ముడులు ఇప్పినట్టుగా మన కష్టాలన్నీ ఒకటి, ఒకటి, ఒకటిగా తొలగిపోవడం, మన జీవితం అనేది చాలా అద్భుతంగా ఉండే అవకాశాలు కూడా ఉండే అవకాశం ఉందటండి. దీనికి తోడుగా మీరు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు డబ్బు ఇచ్చి పుచ్చుకునే విషయాల్లోని జాగ్రత్తగా ఉండాలి. అలాగే మన చుట్టూ కూడా చేరేటువంటి మనుషుల మధ్యన కూడా జాగ్రత్తగా ఉండండి అని చెప్పడం జరిగిందండి. అలాగే గండాలు, చిన్న చిన్న గండాలు కూడా ఉన్నాయి. వాటి నుంచి కూడా మీరు బయటపడతారు. కానీ మీరు చిన్న చిన్న రెమెడీస్ చేసుకోండి. మరీ ముఖ్యంగా నక్షత్రాల ప్రకారంగా చూసుకున్నట్లయితే చిత్త నక్షత్రం మూడు, నాలుగు పాదాల వారికి అగ్నికి, కరెంట్‌కి సంబంధించినటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ప్రతిరోజు కూడా మీరు ఆ పరమశివుడి యొక్క ఆరాధన చేసుకుంటూ ఉండండి. అలాగే స్వాతి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారికి మీకు కొంచెం ఈ వాహనాలు నడిపేటప్పుడు, దూర ప్రాంతాలకు వాహనాల మీద వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. అలాగే ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు హనుమంతుని యొక్క సింధూరం ధరించి, మీరు ఆ భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ మీరు గాని ప్రయాణించినట్లయితే మీ జీవితం అనేది చాలా అద్భుతంగా ఉండబోతుంది.
దీనికి తోడుగా విశాఖ నక్షత్రం ఒకటి, రెండు, మూడు పాదాల వారు నీటికి సంబంధించినటువంటి విషయాలంటే చెరువులు గాని, నూతులు గాని, సముద్రాలు గాని, నదీ పరివాహక ప్రాంతాల దగ్గరికి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు ప్రతిరోజు కూడా దుర్గాదేవి యొక్క సింధూరం పెట్టుకోండి. ఆ దుర్గాదేవి యొక్క బొట్టు పెట్టుకొని మీరు ఇంట్లోంచి బయట కాలు పెట్టేటప్పుడు దుర్గాదేవి యొక్క నామస్మరణ చేసుకుంటూ మీ పనులు మీరు చాలా చక్కగా నిర్వర్తించుకోండి. మీ జీవితం అనేది చాలా అభ్యున్నతంగా ఉండబోతోంది. మీ జీరు అనుకున్న ఏదైతే అనుకుంటున్నారో ఆ కోరికలు అన్నీ కూడా నెరవేరే విషయంలో మాత్రం ఈ సెప్టెంబర్ నెల నుంచి కూడా మీ జీవితంలో అనేక రకాలైన మార్పులు రాబోతున్నాయి. ఇంతకన్నా మనకి ఏం కావాలి? అందుకే ఇంకా చాలా విషయాలు నక్షత్రాల ప్రకారం ఇంకా అద్భుతమైనటువంటి వీడియోలు చెప్పడం జరిగింది. అవన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి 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 నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళు మీ వాట్సాప్ గ్రూపుల్లో అవ్వచ్చు, మీకు ఉన్నటువంటి అన్ని గ్రూపుల్లో కూడా ఈ వీడియోని షేర్ చేయండి. తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే మన వల్ల పది మందికి ఉపయోగపడితే మన జీవితం ధన్యమవుతుందని చెప్పి పెద్దవారు చెప్తుంటారు. మరి ముఖ్యంగా వారి తాలూకా ఆశీస్సులు మీ మీద ఎక్కువగా ఉంటాయండి, మీ మీద ఎక్కువగా ఉంటాయి. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్. జై Shriram. Please please subscribe my channel.